రైతు మిత్రులకు నమస్కారం అండి. S K R AGRI CARE and AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రమేష్ని. ఈ రోజున మనం ఇక్కడ తయారు చేస్తున్న పుల్లటి మజ్జిగ ఇంగువ ద్రావణము.
అమ్మో,
ఇది ఎట్లా తయారు చేసుకున్నామంటే, గతంలో మనం చేసుకున్న స్పెషల్ ఫర్టిలైజర్ లాగానే లీటరు నీళ్ళ రెండు వందల లీటర్ల నీటిలో లీటరు గోమూత్రము మరియు లీటరు అర లీటరు కొబ్బరి నీళ్ళు మరియు అర కేజీ బెల్లం వేసి త్రీ డేస్ ఫర్మెంటేషన్ ఉంచిన తర్వాత బాగా పులియబెట్టిన మజ్జిగను ఇందులో కలుపుకుంటున్నాము.
ఇది ఇంగువ, బాగా పులసబెట్టిన ఆవు మజ్జిగ ఇంగువ ద్రావణము తయారు చేసి వాడడానికి మనం ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు దీన్ని మనం స్ప్రే చేస్తాము.
ఎనిమిది లీటర్ల మజ్జిగ కలుపుకుంటూ ఒక లీటరు రెండు వందల గ్రాములతో తయారు చేసుకున్నటువంటి పొడి ఇంగువని కలిపి ఇందులో మనం ఫర్మెంటేషన్ చేసుకొని వెంటకు వెంటనే స్ప్రే చేసుకోబోతున్నాము.
బాగా పులిసిన ఇంగువ మజ్జిగ ద్రావణము
ఇదే విధంగా మనం తయారు చేసుకున్న ప్రోడక్ట్ ఇది.
పోసు
మొక్కలో వచ్చేటటువంటి మొక్క పైన వచ్చేటటువంటి తెల్లదోమ కానీ, మిర్జీ ఫ్లై కానీ, పూతబుడ్డలు అంటారు, పూతబుడ్డలు కానీ మరియు తెల్లదోమ కానీ, చిన్న సన్న నల్లి తామర పురుగులు లాంటిని వాటిని కూడాను కంట్రోల్ చేయడానికి బాగా ఉపయోగపడేటటువంటి పెస్ట్ కంట్రోల్ ఇది.
కొద్దిగా ఉందా ఇంకా? రైట్. రెండు వందల లీటర్ల నీళ్ళకి మనం కలుపుకుంది ఆరు ఆరు లీటర్ల మజ్జిగ ప్లస్ ఇంగువ రెండు వందల గ్రాములు ఇంగువ.
అంతేకాకుండా మొక్క అవేర్నెస్గా గ్రోత్గా పెరగడానికి కూడా బాగా ఉపయోగపడుద్ది. ఒక్కసారి గమనించండి, ఇందులో మనం మజ్జిగ కలిపాము. కలిపి నీళ్లలో దాంట్లో వచ్చే వేస్ట్ పదార్థం మజ్జిగలో నీళ్ళల్లో కలవకుండా ఉండడం కోసం వడపెట్టుకోవడం జరిగింది. వడబెట్టుకున్న తర్వాత దాన్ని ఈ పొలం మొత్తం మీద స్ప్రే చేయడం జరుగుతుంది. కానీ ఇప్పటిదాకా నేను పెట్టిన మూడు వీడియోల్లో కూడాను మంచి రిజల్టే ఉంది. ఎలా రిజల్ట్ వస్తుందనేది నేను దీన్ని మీకు వేరేగా చెప్పవసరం లేదు, చేంజ్ చూస్తేనే మీకు తెలుస్తుంది. ప్రతి రైతు కూడాను అబ్జర్వేషన్ చేసుకోవాలంటే come to point the soil and plantation మీరు వచ్చి చూసుకోవచ్చు. మన ఫీల్డ్లోకి వచ్చి తోట ఎలా ఉన్నది ఏంటి మొత్తం చూసుకోవచ్చు. మనం వాడుతున్నది ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. కనుక ఏ రైతు సోదరులైనా కూడాను వచ్చి ఫీల్డ్ కూడాను చూసుకోవచ్చు. మనం వేసుకున్న విత్తనం ఏంటి, ఇక్కడ పండిస్తున్న తీరి ఏంటి, ఇక్కడ వస్తున్నటువంటి మనం వాడుతున్న రసాయనికాలు లేకపోతే సేంద్రియ పదార్థాలతో తయారు చేసుకున్నవా గమనించండి. కనుక ఏ రైతు సోదరులైనా రావాలి అనుకుంటే తప్పనిసరిగా నాకు ఫోన్ చేయండి. మీరందరూ కూడా ఇలాగ తయారు చేసుకొని వాడుకుంటే తక్కువ ఖర్చుతోటి ఎక్కువ మోతాదులో అధిక దిగుబడిని సాధించడానికి ఉపయోగపడేటటువంటి మంచి పోషక పదార్థాలు కలిగినటువంటి ఆవు మజ్జిగతో తయారు చేసుకున్న ఆవు మజ్జిగ ఇంగువ ద్రావణము. దీన్నే పుల్ల మజ్జిగ ఇంగువ ద్రావణము అని కూడా అంటారు. తప్పకుండా మీరు నేచురల్గా తయారు చేసుకొని వాడుకోవడానికి ప్రయత్నం చేయండి. జీరో కాస్ట్. అది గమనించండి రైతు సోదరులారా. ఇది మనం ఎందుకంటే ఇన్ని రకాలుగా ఒకే సబ్జెక్టులో ఇన్ని విధాలుగా ఉపయోగించవచ్చు. జీవామృతాన్ని ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చు.
నేచురల్ ఫర్టిలైజర్ని మనం ఎన్ని విధాలుగా వాడుకోవచ్చు, పెస్ట్ కంట్రోల్కి ఎలా ఉపయోగించుకోవచ్చు, అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలపాలి, నేను ఇందులో కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు చెప్పాను. అదేవిధంగా తక్కువ ఇందులో ఖర్చు ఏమైనా ఉన్నదే అబ్జర్వ్ చేయండి. మొత్తం కలిపినా కూడా నాలుగు వందలు లేదు ఖర్చు. నాలుగు వందలతోటి రెండు వందల రెండు ఎకరాలకి స్ప్రేయింగ్ జరుగుతుంది. చేసిన వానికి ఖర్చు తప్పించే మందుకు మాత్రం ఖర్చు లేదు కదా. దీనివల్ల ఏంటంటే పండాకు తెగులు కంట్రోల్ అవుతుంది, కొమ్మకుళ్ళుడు తెగులు కంట్రోల్ అవుతుంది, కాయకుళ్ళుడు కానీ బూజు తెగులు కానీ ఏదున్నా కూడాను చాలా తొంభై శాతం వరకు కంట్రోల్ అవుతుంది. మొక్కలో సూక్ష్మ పోషక లోపాలు ఉన్నా, ధాతు లోపాలు ఉన్నా వాటిని అధిగమించి మొక్క ఏపుగా పెరగడానికి, ఆరోగ్యకరంగా పెరగడానికి కూడాను ఈ పుల్లమజ్జిగ పనిచేస్తుంది. అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ.